హలో ఫ్రెండ్స్, నడుము లూజ్ వచ్చేసి 31 సైజ్ బ్లౌజ్ కటింగ్ అండి. మనము ఎంత మంచిగా పర్ఫెక్ట్గా కటింగ్ స్టిచ్చింగ్ చేసినా కూడా ఒక్కొక్క బ్లౌజు చంకల ముడతలు వస్తున్నాయి అంటారండి. ఫ్రంటే ఎక్కువ అంటారు, బ్యాక్ చాలా తక్కువ ఫ్రంట్. అలా ముడతలు వస్తున్నాయి అంటే మనము వాళ్ళ బ్లౌజ్ నెక్స్ట్ టైం ఎలా కట్ చేయాలో చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ ముడతలు వస్తున్నాయి అంటే అవి ఎందుకు వస్తాయి మనము అంటే మనం నడుము లూజ్ ప్రకారం ఇప్పుడు 31 సైజ్ కదండి, 31లో నాలుగో వంతు 7.75 వచ్చింది. ఇప్పుడు ఇదే 7.75 నడుము లూజ్ మార్క్ చేసి చెస్ట్ లూజు పెద్ద సైజ్ కాబట్టి 1.25 యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేస్తాం. నార్మల్గా అంటే ఇలాగే కటింగ్ చేస్తాం కదండి మనము. ఇలాగే కాకుండా వాళ్ళ బాడీ చూసి కొలతలు అడ్జస్ట్ చేయాలండి. వాళ్ళ బాడీ బట్టి వాళ్ళ బాడీ చూసి మనం ఇలా ఒక హాఫ్ ఇంచు పావించు అలా సరి చేసి స్టిచ్ చేస్తేనే ఎక్కడ ముడతలు అనేవి రావండి. కాబట్టి ఏం చేయాలి అంటే మెయిన్ ఇప్పుడు అలా వాళ్ళ బాడీ చూసి మనము అడ్జస్ట్ చేయాలి కొలతలు అనేది. మనం కరెక్ట్ నడుము లూజు ఎంత వచ్చింది దాన్ని 1 ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేస్తాం. పెద్ద సైజ్ వారికి 5.5 తీసుకుంటాం నెక్ షోల్డర్, చిన్న సైజ్ వారికి 5 ఇంచుల తీసుకుంటాం. అలా ఉండకూడదు. వాళ్ళ బాడీ కొంతమందికి షోల్డర్ వెడల్పు ఉంటాయి, నడుము సన్నగా ఉంటుంది. కొంతమందికి ఇక్కడ భుజాలు అనేవి దగ్గరికి తక్కువ ఉంటుంది, నడుము వచ్చేసి ఎక్కువ ఉంటుంది. అలా ఉంటాయి కదా, అలా ఉంటుంది కాబట్టి బాడీ కొంతమందికి వాళ్ళ బాడీ చూసి మనము కొలతలు అనేది మార్క్ చేయాలండి. ఒకవేళ చంక దగ్గర ముడతలు వస్తే ఏం చేయాలో చూడండి. ఇక్కడ చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అంటే ఇక్కడ మనము ఇది పెద్ద సైజ్ 31 కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్ కదండి. పెద్ద సైజ్ బ్లౌజ్కి నెక్ షోల్డర్ 5.5 ఇంచులు తీసుకుంటాము. ఇక్కడ ఎంతైతే తీసుకున్నామో చంక డౌన్ కూడా 5.5 ఇంచులకు మార్క్ చేసి ఈ విధంగా లైన్ డ్రా చేస్తాం కదా. అలా కాకుండా కొంచెం ముడతలు వస్తున్నాయి ఇక్కడ ముంగల కుచ్చులాగా వస్తుంది అన్న వారికి ఇక్కడ 5.5 ఇంచులు తీసుకోక 5.25 తీసుకోవాలి. ఇది 5.5 ఉందండి. పెద్ద సైజ్ వారికి ఇక్కడ ముడతలు వస్తున్నాయి అనే వారికి ఏం చేయాలి అంటే పెద్ద సైజ్ వారికి 5.5 ఇంచులకు మార్క్ చేస్తాం కదా, 5.25కి ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి 5.25 మార్క్ చేయాలి. సేమ్ ఇక్కడ ఎంత అయితే మార్క్ చేస్తామో ఇక్కడ కూడా 5.25కి మార్క్ చేస్తాం కదా. అలా కొలతలు అనేది ఒక హాఫ్ ఇంచు పావించు అట్లా అడ్జస్ట్ చేసి మార్క్ చేయాలి. ఇక్కడ కూడా అంతే మార్క్ చేస్తాం. కాబట్టి ఈ చంకా వచ్చేసి కొంచెం ఇవతలకి నెక్ వైపు వస్తుంది కాబట్టి వస్తుంది కదండి, వస్తుంది అలా వస్తుంది కాబట్టి ఇది కూడా కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఈ ఆర్మ్ రౌండ్ కూడా కొంచెం లోపలికి వస్తుంది. ఇది ఇక్కడ వస్తే ఇది కొంచెం లోపలికి వస్తుంది కదా. అలా అడ్జస్ట్ చేసి మనము కటింగ్ చేస్తే మాత్రం ముడతలు అనేవి రావండి బ్లౌజ్కి. ఒకవేళ టైట్ అవుతుంది, ఇలా పట్టేసినట్టు అవుతుంది ఇక్కడ చంక దగ్గర అంటారు కదండి, కొంతమందికి ఇలా పట్టేసినట్టు అవుతుంది. అలా అయిందంటే ఇది పెంచాలి, ఇది వచ్చేసి పెంచాలి. ఇక్కడ నెక్ షోల్డర్ కొంచెం పెంచితే ఇది పెంచాలి. ఇక్కడ మనము పెద్ద సైజు కాబట్టి 5.5 తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, 5.5కు ఒక పావించు యాడ్ చేయాలి. 5.75 ఇంచు మార్క్ చేయాలి. 5.75 ఇంచు మార్క్ చేయడం వల్ల ఇది 5.5 మార్క్ చేసాం, 5.35 మార్క్ చేయాలి. 5.25 మార్క్ చేయడం వల్ల ఇది ఆర్మ్ రౌండ్ అనేది కొంచెం యువతలకి వస్తుంది. యువతలకి వస్తుంది కాబట్టి ముడతలు అనేవి రావు. కొంచెము టైట్ అవుతుంది, ఇలా పట్టేసినట్టు అవుతుంది అన్న వారికి ఎక్కువ తీసుకోవాలి, 5.35లో తీసుకోవాలి. ఇక్కడ 5.5 తీసుకున్నాం కదా, అలా ఇలా పట్టేసినట్టు అవుతుంది, ఇలా సంక కిందికి వెళ్ళి టైట్ అవుతుంది, ఇట్లా లైన్లా వస్తుంది అన్న వారికి 5.35లో తీసుకోవాలి. ఇక్కడ 5.35 తీసుకుంటే ఇక్కడ 5.35 మార్క్ చేస్తాం కదా, ఈ ఆర్మ్ రౌండ్ అనేది కొంచెం అటువైపు వస్తుంది కాబట్టి పట్టేసినట్టు అనేది బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ చంక కింద నెక్ వరకు పట్టేసినట్టు అవ్వదండి.
ఇలా ఇక్కడ అనేది మనము వాళ్ళు కుచ్చి వస్తుందంటే కొంచెం తగ్గించాలి, పట్టేసినట్టు అవుతుంది, టైట్ అవుతుందంటే ఇది అనేది కొంచెం ఇటువైపు మార్క్ చేయాలి, కొంచెం పెంచుకోవాలి. ఈ విధంగా మనము వాళ్ళ బాడీ చూసి వాళ్ళ ఫిట్టింగ్ ఎలా అవుతుంది అవన్నీ చూసాం. వాళ్ళ ఫిట్టింగ్ ఇలా అవుతుందంటే మనం అలాగే అది ఇప్పి స్టిచ్చింగ్ అయితే చేయం కదండి. మన దగ్గర ఒకసారి వేసుకొని చూస్తేనే కదా మనము ఎట్లయితుంది ఏం సంగతి అని చూసి మనం ఏదన్నా చేసే సరి చేసేది బ్లౌజ్. నెక్స్ట్ బ్లౌజ్ కూడా వాళ్ళకు బాడీకి ఇప్పుడు ఈ బ్లౌజ్ కుట్టిన బ్లౌజు ఎలా అవుతుందో చూస్తేనే కదా నెక్స్ట్ బ్లౌజు ఏం మార్పులు చేయాలో మనకు తెలిసేది. కాబట్టి ఇక్కడ ముడతలు కానీ టైట్ కానీ వస్తే ఇక్కడనే అండి మనం అడ్జస్ట్ చేసేది. అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you.